అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిది అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం రేఖలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకోండి నిరాశ ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రోజున గ్రహస్థితిలో మార్పు కారణంగా వీరు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు, రేపటి రోజున మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వీరికి ఏం జరగబోతున్న అంశాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది రేపటి రోజున మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురుకాబోతున్నాయో. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియో. మరి రేపటి రోజున ఈ రాశి వారికి ఏ ఇక గ్రహస్థితిని అనుసరించి కొన్ని రాసుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటే మరికొన్ని రాసుల వారికి మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి. అయితే కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు కూడా ఎదురవుతాయి. అయితే ఈ రాశి వారు మాత్రం ఏ జన్మలో ఏ అదృష్టం చేస్తున్నారో కానీ గ్రహస్థితిని అనుసరించి ఇకపై మీరు అనుకూలమైన ఫలితాలను అందుకోబోతున్నారు. ఎన్నో రకాలమైన శుభ ఫలితాలను అయితే ఈ రాశి జాతకులు అందుకుంటారు. ఇది మాత్రం అక్షర సత్యం, సందేహం అయితే లేదు. ఎందుకంటే రేపటి రోజున గతంలో మీరు చేసుకున్న పుణ్యం కారణంగా మీకు ఆకస్మిక ఆనందం కలుగుతుంది, గొప్ప శ్రేయస్సు ఉండబోతుంది, జీవితంలో పై స్థాయికి చేరుకోబోతున్నారు. అలాగే ఎన్నో నూతన అవకాశాలు మీకు వస్తాయి. ఏ రంగంలో ఉన్నా ఈ రాశి జాతకులైనా సరే ఇలాగే ఉండబోతుంది. అందులోనూ మధ్యాహ్నం ఒంటి గంట దాటాక ఈ రాశి జాతకులు ఒక వార్తను వినబోతున్నారు. ఈ వార్త విని ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఎందుకంటే రేపటి రోజు గ్రహాల్లో అనుకూలమైనటువంటి మార్పుల కారణంగా మీరు ఎన్నో రకాల అనుకూలమైన ఫలితాలు అందుకోబోతున్నారు. ఇది నమ్మశక్యం కానటువంటి ఇటువంటి పరిస్థితి చూసి మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు, ఉత్సాహంలో మునిగి తేల్తారు. ఇటువంటి అదృష్టకరమైన సమయం మీకు వస్తుందని కల్లో కూడా ఊహించుండరు. మిమ్మల్ని చూసి అందరూ కూడా అసూయపడతారు. మీ యొక్క ఉజ్వల భవిష్యత్తుకు రేపటి రోజున వడివడిగా అడుగులు వేసుకుంటారు. అందరికీ కొన్ని లక్ష్యాలు ఉంటాయండి. ఈ రాశి వారి జాతకులకు మాత్రం ఉన్నతమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి.
లక్ష్యాలు ఏర్పరచుకోవడం కోసం మాత్రమే కాదండి, ఈ రాశి జాతకుల యొక్క తత్వం ఎలా ఉంటుందంటే ఈ లక్ష్యాలు చేరుకునేంత వరకు కూడా కఠోర శ్రమ చేస్తారు. మీ యొక్క శ్రమ పట్టుదల కారణంగా రేపటి రోజున ఇద్దరు శుభ ఫలితాలు అందుకోబోతున్నారు. ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మాత్రం మీపై పుష్కలంగా మెండుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం అయితే ఉండబోతుంది. రేపటి రోజున ఏ పనిలో కూడా నిర్లక్ష్యాన్ని వహించొద్దు. బద్ధకాన్ని పక్కన పెట్టేయండి. మీ వంతు ప్రయత్నం ప్రతి విషయంలో చేయండి. వీరి యొక్క మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కోసం ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వారు ఎవరైనా కూడా మీరు కొంచెం కనిపెట్టి ఉండటం మాత్రం చెప్పదగిన సూచన. వారి నుంచి మాత్రం మీరు చాలా నేర్చుకోవాలి కూడా. ఈ రాశి జాతకులు రేపటి రోజున అయినా కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎంత మోసపోయినప్పుడు కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయినా వారికే సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వీరి మంచితనం, మానవత్వంతో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు, అలాగే వీరి మాట తీరు, వీటన్నిటితో కూడా ఎదుటి వారిని ఆకట్టుకుంటూ ఉంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలు కూడా కలిగి ఉండటం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా కష్టపెడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్లో ఉన్న ఈ రాశి జాతకులు రేపటి రోజున అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు అనుకునే ప్రతి ఆలోచన కూడాను సఫలమవుతుంది. నూతన పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం రేపటి రోజు పుష్కలంగా ఉంది. వ్యాపార సంబంధిత లావాదేవీలు కూడా మీ యొక్క పెట్టుబడులు చాలా వరకు మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా మీ మీద ఎంతోమంది సీతకన్ను వేసి ఉన్నారండి. మీరు వారే మిమ్మల్ని చూసి చాలా గర్వపడతారు. విమర్శకుల ప్రశంసలు సైతం రేపటి రోజు అందుకోబోతున్నారు. క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారికి రేపటి రోజు మీ యొక్క ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలు అందరూ గౌరవిస్తారు. మీ పై అధికారులు కూడా మీ యొక్క ఆలోచనలను చాలా బాగుంది అన్నట్లుగా మెచ్చుకునే విధంగా మాట్లాడతారు. ఇక రేపటి రోజున పనికి తగ్గ సాటిస్ఫాక్షన్ అయితే ఈ రాశి జాతకులు కలగబోతుంది. మీరు ఎంత పని చేసినా గుర్తించని మీ యొక్క సంస్థ లేదా ఎంత పని చేసినా గుర్తించని వ్యాపార భాగస్వాములు కావచ్చు. రేపటి రోజున మీ నైపుణ్యాన్ని చూసి వాళ్ళు చాలా వరకు కూడా ఆశ్చర్యపోతారు. అంతే కదండి, మీ యొక్క ఆలోచనలు ఇంత బాగా నమ్మున్నందుకు వెళ్ళడానికి చూసి ఖచ్చితంగా వారు అసూయ కూడా చెందుతారు. అంత బాగా మీ జీవితం అయితే మారబోతుంది. కుటుంబ సభ్యులు కూడా గౌరవంగా తలెత్తుకున్న రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి జాతకులు ఎటువంటి లక్షణాలు పెట్టుకున్నా అంటే అది విదేశాలు చదువు కావచ్చు, లేదంటే సొంత వ్యాపారం పెట్టుకొని పైకి రావాలని కళ్ళ కట్టిన వారు కావచ్చు. కళారంగంలో ఉన్నవారు ఎవరైనా కూడా రేపటి రోజున ఒక మంచి అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మీరు యొక్క మీ యొక్క వార్తలు అయితే అందుకోబోతున్నారు. ఈ వార్తలు మీరు ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ లేదా ఒక మనిషి ద్వారా కానీ మీరు అందుకుంటారు. ఆ యొక్క వార్త విన్న వెంటనే ఆలస్యం లేకుండా పనిని పూర్తి చేసేయండి. నిర్లక్ష్యాన్ని మాత్రం వహించవద్దు. రేపటి రోజు మీరు నూటికి నూరు శాతం జీవితంలో ఆనందాన్ని అలాగే సంతోషాన్ని చూడగలుగుతారు. అలాగే రేపటి రోజు మాత్రం మీకు చాలా వరకు కూడా ఆర్థిక స్థిరత్వం కలిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఫోన్ కాల్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ మీకు వచ్చే వార్త ఉద్యోగానికి సంబంధించిన లావాదేవీల విషయం కావచ్చు. నూతన ఉద్యోగానికి అప్లై చేసుకున్నట్లయితే కనుక వారి నుంచి అప్రూవల్ లెటర్ కూడా మీకు ఆఫర్ కూడా రావచ్చు. రేపటి రోజు ఇంతకు మించిన శుభవార్త ఇంకేముంది చెప్పండి.
మీరు అనుకున్న విషయం జరగడం వల్ల మానసిక ప్రశాంతత కలగటము రేపటి రోజు అన్ని విధాలుగా కూడా జరిగిపోతాయి. ఉద్యోగంలో కూడా పలు కీలక మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. గతంలో మీ యొక్క ఆలోచనలు పెండింగ్లో ఉండి పక్కన పెట్టేసి ఉండవచ్చు. పెండింగ్ ఫైల్స్ని చూస్తూ రేపటి రోజు మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమకు తగ్గ గుర్తింపు కూడా ఇస్తూ మంచి ప్రామిసులు ఇస్తారు. అయితే ఈ యొక్క మంచి ఆలోచన ముందుకు తీసుకెళ్లే విధంగా మీ పై అధికారులు నాకు ఈ ఆలోచన వచ్చిందని చెప్పి దానికి అప్రూవల్ ఇచ్చి వారిపై అధికారులు కూడా తెలియజేస్తారు. క్రియేటివ్ రంగంలో ఉన్న వారికి వీరు తయారు చేసినటువంటి ఆలోచనలు, ఫైల్స్ కూడా రేపటి రోజు మీ పై అధికారులు కంటపడతాయి. రేపటి రోజు మీకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మాత్రం శుభవార్త మీద శుభవార్త మీకు అందుకుంటారు. అయితే ఈ యొక్క శుభవార్త మీరు అస్సలు ఊహించుండరు. అనూహ్యంగా వచ్చిన ఈ వార్త మీకు తగిన గుర్తింపు కలుగజేయడమే కాకుండా ఆర్థిక స్థిరత్వాన్ని కూడా పెంచుతుంది. కుటుంబంలో కూడా మీకంటూ ఒక గౌరవ స్థాయిని ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని చులకనగా చూశారో వారు మిమ్మల్ని చూసి తలదించుకుంటారు. మీకు క్షమాపణలు చెప్తారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసినందుకు మీ సహోద్యోగులు కూడా అపార్థాలు పక్కన పెట్టేసి రేపటి రోజు మీతో ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతారు. అలాగే రేపటి రోజు అందరితో కలిసి బయటకు వెళ్ళి పార్టీ చేసుకునే మూడ్లో కూడా మీరు ఉంటారు. ఇక రేపటి రోజు మీరు పొందిన సక్సెస్ చూసి అందరూ కూడా మీ చుట్టూ ఉంటారు. మీకు ఒక రకంగా సెలబ్రిటీ హోదా వచ్చినట్లుగా అనిపిస్తుంది. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఆనందంలో తేలి ఆడిపోతుంది. ఇక రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా ఇలాగే హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. ఇక ఈ రాశిలో రేపటి రోజు విశేషంగా కలిసి రాబోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వినబోతున్న ఈ వార్త మాత్రం చాలా వరకు కూడా మిమ్మల్ని ఆనందపరుస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆనందంతో మీ సక్సెస్ నలుగురితో పంచుకుంటారు. చాలా వరకు కుటుంబ సభ్యులతో ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఇక ఈ రాశివారు మీ ఇష్టదైవ నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరిస్తూ ఉండండి. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా నామస్మరణ చేసుకోవడం వల్ల మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే మీకు వీలు దొరికినప్పుడల్లా గోమాతకు సేవ చేసుకోండి. పేదవారికి అన్నదానం చేయండి. మరిన్ని పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా ఎక్కడైనా సరే శివనామస్మరణ మీరు చేయడం వలన కూడా మీకు మేలు జరుగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీరు ఎటువంటి శుభవార్త అందుకోబోతున్నారంటే నిజంగా మీరైతే ఎగురుగంతేసే వార్త అయితే మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అంశాలను తెలుసుకున్నారండి. రేపటి రోజు ఖచ్చితంగా మాత్రం మీకు వచ్చే ఈ వార్త మీ జీవితంలో ఊహించని విధంగా ఉండబోతుందని చెప్పొచ్చు. మరింత ఉత్సాహాన్ని కూడా ఈ వార్త నింపుతుందండి. మరి తెలుసునాకండి రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.